ప్రభునందు ప్రియమైనటువంటి దైవజనమ, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా యేసు ప్రభు గారి గురించి వాదన ఎక్కువ జరిగిపోతుంది. అనేక మంది దైవజనులు యేసు ప్రభువు దేవుడని వేరే గ్రంథాలలో నుండి, ఇతర గ్రంథాలలో నుండి, బైబిల్లో నుండి మర్మాలు తెలియజేసి చెప్పుతూ వివరిస్తున్నా కానీ కొంతమంది అజ్ఞానులకు అర్థం కావట్లేదు. అదే పాఠం, అయ్యే డౌట్స్. ఆయన దేవుడు అంటారా? ఆయన దేవుడని చెప్పుకున్నాడా? ఆయన దేవుడని ఎక్కడ వ్రాస్తుంది? ఇలాగా అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువు మొదటే చెప్పాడు, సత్యము మీలో లేదు, సత్యము మీలో ఉండి ఉంటైతే నేనెవరినో మీకు తెలుసునన్నారు. సత్యమే మిమ్మల్ని స్వాతంత్రులుగా చేస్తుందని ప్రభువు చెప్పినటువంటి మాట గుర్తుకు తెచ్చుకోవాలి. యేసు ప్రభువారు నిజమైన దేవుడు అని ఎక్కడ వ్రాసి ఉంది అని వాదనలు చేస్తున్నారు కదా. అలాగే వేద గ్రంథాల్లో కూడా దైవజనులు అనేకమైనటువంటి మరి శ్లోకాలలో కూడా వినిపించారు. అయినా కానీ ఆయన దేవుడా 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 ఇదే వాదన జరుగుతుంది. మీకు ఇష్టమైతే నమ్మండి, అయినను మీకు అజ్ఞానము చీకటి కమ్మింది. చీకట్లో ఉన్న వారికి వెలుగు విషయాలు ఎలా తెలుస్తాయి? వారికున్న అజ్ఞానం అనే చీకటి తొలగితేనే కదా. చూడండి, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూసినట్టయితే అది ప్రవచనము, యెషయా ప్రవక్త ద్వారా ప్రవచనము. ఈ ప్రవచనము ఎలా ఉందో చూసారా? ఏలయనగా మనకు శిశువు పుట్టును, కుమారుడు అనుగ్రహింపబడెను. తండ్రి అయిన దేవుడు సృష్టికర్త తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకములో ఉన్న పాపాత్ములమైన మనకు ఆయనను అనుగ్రహించాడు. ఆయనే మనకిచ్చాడు. అందుకే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారము. ఒకటి ఏంటంటే ఆయన భుజాల మీద రాజ్యభారం ఉంది. యావత్తు ఈ రాజ్యం యొక్క భారం అంతా ఆయన భుజాల మీదే ఉంది. ఈ భుజాల మీద ఉంది అంటే యావత్తు ప్రపంచంలో ఉన్న సర్వమానవ జాతి యొక్క పాపములను, అపరాధములను, మరి శాపములను సమస్తము విముక్తి చేయటానికి ఆయన భారమును వహించగల దేవుడు. ఈ యొక్క భయంకరమైనటువంటి మనుషుల పాపదోషములని భీకరమైన భారములన్నీ మొయ్యగల దేవుడు అన్నమాట. ఆయన మీద భారము పెట్టింది తండ్రి అయిన దేవుడే. ఆయన రాజ్యభారం గలవాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది. మన దోషములు, మన అపరాధములు, మన పాపములే కదా. ఆ భారమంతా, ఆ బరువంతా సిలువ రూపములో ఆయన మోసి గొల్గొతా కొండకి తీసుకుని వెళ్ళి ఆయన మన కొరకు బలిదానం అయిపోయాడు. అలాగనే రెండవది, ఆయన ఆశ్చర్యకరుడు.
ఎంత గొప్ప దేవుడో చూడండి, ఆశ్చర్యకరుడు. ఎలాంటి ఆశ్చర్యమైన కార్యం చేశాడో తెలుసా? ఎవ్వరు ఎన్నడూ చేయని ఆశ్చర్యమైన కార్యం చేశాడు. ఏ గ్రంథాలు చూసినా ఇంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం ఎక్కడ చేసి ఉండలేదు. కారణం ఏంటంటే, లాజరు చనిపోయి నాలుగు దినములైపోతే సమాధి గోతులో ఉంటే ఉబ్బిపోయి మరి కుళ్ళిపోయినటువంటి లాజరు యొద్దకు వచ్చి ఆయన ఏమంటున్నాడో తెలుసురా? మరి ఆయన లాజరుతో మాట్లాడాడు, చనిపోయిన లాజరుతో మాట్లాడాడు. ఆయన లాజర్ని బ్రతికించడానికి అది తీసుకురండి, ఇది తీసుకురండి అని అడగలేదు. ఆయనే స్వయంగా మాట్లాడాడు. లాజరు బయటికి రా అనగానే ఆయన లోపల నుండి, అంటే ఆయనలో నుండి జీవాత్మ బయటికి వెళ్ళి మృతుడైన లాజర్ని లేపింది. ఇది సరిపోదా మీకు? దేవుడు అని అనటానికి ఈ యొక్క సాక్ష్యం సరిపోదా? ఈ బలమైనటువంటి ఆధారం మీకు సరిపోదా? అయినా ఎంత అజ్ఞానంగా ఉంటున్నారు. ఇటువంటి చరిత్ర, ఇటువంటి ఆశ్చర్యమైన కార్యము ఎవరైనా చేశారా? ఎవ్వరూ చేయలేదు. ఆయన ఆశ్చర్యకరుడు. మూడవది ఆలోచనకర్త. ఆలోచించకుండా ఏ పని చేయరైనా ఆయన ఆలోచనలు చాలా గొప్పవి. ఆయన కర్తవ్యమును వహించడానికి వచ్చాడు. ఏంటి ఆ కర్తవ్యమునంటే, పాపములోను మరణములోను మరణ ఛాయల్లోను చీకటిలోను రోగముల చేతను సాతాను యొక్క ప్రబంధ హస్తాలలో మగ్గిపోయి బందీలై ఉండగా సాతాను యొక్క ప్రబంధ హస్తములలో నుండి ప్రజలను బయటకు తీసుకుని వచ్చి శపితమైనటువంటి జీవితాలను ఆనందకరంగా మార్చటానికి ఆయన ఏం చేశాడో తెలుసా? ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడిగా ఆయన చేశాడు. నాలుగవ మాట ఏంటంటే బలవంతుడైన దేవుడు. ఇక్కడ స్వయంగా రాసి ఉంది. ఈయన ఎలాంటి వాడు? బలవంతుడైన దేవుడు. దేవుడు అక్కడ వర్ణింపబడి ఉంది. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారము. ఆయన మరి ఆశ్చర్యకరుడు. మూడవది ఆశ్చర్యకరుడు, మూడవది ఆలోచనకర్త, నాలుగవది బలవంతుడైన దేవుడు, ఐదవది నిత్యుడగు తండ్రి, ఆరవది సమాధాన అధిపతి. ఇక ఏడవది చూసినట్టయితే రాజ్యమును స్థాపించువాడు. నాలుగవ విషయం బలంగా అర్థం చేసుకోండి, బలవంతుడైన దేవుడు. యెషయా గారు ద్వారా పలకబడిన ఆ ప్రవచనము నమ్ముతున్నారు కదా. ఈ మధ్యకాలంలో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన పురాణం కూడా చెప్తాడు, బైబిల్ కూడా చెప్తాడు, అన్నీ బాగానే చెప్తాడు. కానీ యేసు ప్రభు దేవుడునని చెప్పుకోలేదు అన్న డౌట్స్ అని చెప్తూ ఉంటారు. అంత జ్ఞానం కలిగినట్టు ఆయన ఈ వాక్యము నమ్మలేడా? బైబిల్ నమ్ముతాడు, బైబిల్ సత్యమని ఒప్పుకుంటాడు. ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పులో ఉన్నాయని కూడా చెప్పగలిగినటువంటి ఆయన యెషయా ప్రవచనములో తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో ఆయన బలవంతుడైన దేవుడు అని స్వయంగా ప్రవచనము వెల్లడయ్యింది. అలాంటి బలవంతుడైన దేవుడు ఇక్కడ రాయబడి ఉంటే దేవుడు కాదు, దేవుడు కాదు అని అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఈ అజ్ఞానం తొలగిపోతేనే కానీ జ్ఞానం కావాలి. ఎందుకంటే దైవ మర్మము తెలుసుకోవాలంటే పరలోక జ్ఞానం కావాలి. ఎవరు మరితే వాళ్ళకి దైవ జ్ఞానం తెలియదు. అందుకనే యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గురుడితనాన్ని కలిగిస్తుంది. ప్రతి మనిషి కూడా గురుడితనములో ఉంటే ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది చీకటో, ఏది వెలుగో, ఏది మంచో, ఏది చెడ్డో ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అజ్ఞానంలో నుండి బయటకు రావాలి. వారిలో వాళ్ళ హృదయాల్లో ద్వేష, ఇంకొకటి ఏంటంటే వ్యతిరేకత, అసూయ, ఇటువంటి మనస్తత్వాలు ఉన్నప్పుడు దైవ మర్మం నీకు ఎలా తెలుస్తుంది? నువ్వు పరిశుద్ధత నీలో ఉన్నప్పుడు దైవ మర్మము నీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏమైనా ఉంది నాలుగో మాట, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. తండ్రి, నిత్యుడగు తండ్రి. అసలు దేవుని కుమారుడు దేవుడు కాదా? దేవుడే కదా. మరి యేసు ప్రభువారి గురించి ఇంకా ఎక్కడ వ్రాయబడి ఉందంటే ఒకసారి చూడండి, మత్తయి సువార్త మూడు పదహారులో ఏమని ఉంటుంది? మూడు పదహారు చదవండి. యోహాను గారు బాప్తిసం ఇస్తున్నాడు. ఏమండి? మారు మనసు నిమిత్తమైన మరి బాప్తిసము, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇచ్చుచుంటే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే ఘనుడు, ఆయన చెప్పులు వారన పట్టుకొని మోయటకనను నేను అర్హుడను కాను, ఆయన పాదములు తాకటానికి కూడా నేను అర్హుడను కాను. నేనైతే మీకు నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచున్నాను, ఆయన మీకు నీళ్లలోను పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇచ్చును అని చెప్పి మరి ప్రభు అంటాడు, నీతి నిమిత్తము నీవు నాకు బాప్తిసమని అడిగినప్పుడు యోహాను గారు యేసు ప్రభు వారికి బాప్తిసం ఇచ్చినప్పుడు అక్కడ పదహారు చదవండి, ఏమనుందో తెలుసా? ఆకాశం తెరవబడిందంట. ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన భుజాల మీదకు వాలింది. అదొక్కటి మాత్రమే కాదు, ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దము ఏంటంటే దేవుని కుమారుడు అంటే ఇతడే నా ప్రియ కుమారుడు, ఇతడే నా ప్రియ కుమారుడు అని ఒక శబ్దం ఎక్కడి నుండి వచ్చింది? ఏ కొండలో నుండి, ఏ చెట్టులో నుండి, ఏ జంతువులో నుండి, లేకపోతే ఎక్కడి నుండి వచ్చింది? గాలిలో నుండి వచ్చిందా ఈ శబ్దం? ఆకాశం తెరవబడి ఆకాశంలో నుండి తండ్రి అయిన సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఇతడు ఎవరో తెలుసా? దుర్మార్గము, భీకరమైన మనస్తత్వము, పాపులైనటువంటి మానవులారా, మీ అజ్ఞానమును బట్టి మీరు నమ్మకపోవచ్చు కాబట్టి నేనే ముఖాముఖిగా మీకు తెలియజేస్తున్నానని ఆకాశం తెరవబడి ఆకాశంలో నుండి గంభీరమైన స్వరం వచ్చింది, ఇతడే నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను, ఇతని యందు నేను ఆనందించుచున్నాను, మీరును ఆనందించుడని ఆ శబ్దం చెప్పింది. మరి మహానుభావులు ఇటువంటివి చదవలేదేమో, చదవకుండానే బైబిల్ గురించి మాట్లాడుతున్నారు. యేసు ప్రభు దేవుడా, దేవుడు కాదా? ఈయన వాదాపవాదాలు జరుగుతున్నాయి. ఎన్ని వేద గ్రంథాలలో దైవజనులు ఒక సత్యాలను వెల్లడి చేసినా కానీ అర్థం కాని పరిస్థితి. ఎందుకు అర్థం కావటం లేదంటే వాళ్ళు చీకటిలో ఉన్నారు. మీ జీవితాలు చీకటిలో ఉన్నాయి. యేసు ప్రభువుని గురించి తెలియని ప్రతి వ్యక్తి కూడా చీకటిని అంధకారంలో జీవిస్తున్నాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. కారణమేంటో తెలుసా? లూకా సువార్త ఒకటి డెబ్బై తొమ్మిదిలో ఏమనుందంటే, అక్కడ కూడా చీకటిలోను మరణములోను మరణ ఛాయలలోను కూర్చున్న వారికి వెలుగునిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి అరుణోదయము మనుషులకు అనుగ్రహింపబడెను. ఎక్కడి నుండి వచ్చింది అరుణోదయం? అరుణోదయం అంటేనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆకాశ మండలములో పరలోకమందున్న దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆ పరలోకము నుండి భూలోకానికి వచ్చాడు. చీకటిలో మగ్గిపోతున్న మానవులకి వెలుగునివ్వటానికి, పాపములో మగ్గిపోయి భయంకరమైనటువంటి సాతాను యొక్క బంధకాలలో బందీలైన వారికి విడుదల విమోచన ఇవ్వటానికి ఆయన వచ్చాడు. చీకటి లోకముగా మారిపోయిన ఈ లోకానికి వెలుగునివ్వటానికి వచ్చాడు. అంతేకాదు, ఒకటో పేతురు ఒకటి పంతొమ్మిదిలో మనం చూసినట్లయితే కొంతమంది అంటున్నారు యేసు ప్రభు యొక్క చరిత్ర రెండు వేల సంవత్సరాలు మాత్రమే కదా అంటున్నారు. యేసు ప్రభు వారు ఆయన చరిత్ర రెండు వేల సంవత్సరాలు కాదు, ఎందుకంటే భూమి పుట్టక మునిపే, అంటే జగత్తు పునాది వెయ్యక మునిపే. అక్కడ వాక్యం చదువుకోండి, ఒకటవ పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఆయన జగత్ పునాది వేయక మునిపే ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల తర్వాత వచ్చిన వాడు కాదు, జగత్తుకి పునాది వేయక మునిపే ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన మన కొరకు విమోచన క్రయధనముగా ఆయన రక్తమును చిందించాడు. రక్త ప్రోక్షము లేకుండా పాప క్షమాపణ లేదని వేద గ్రంథాల్లో కూడా ఉంది, బైబిల్లో కూడా ఉంది కదా. అది ఏ రక్తము? మనుషుల రక్తమా, ఎద్దుల రక్తమా, జంతువుల రక్తమా? సాక్షాత్తు పరమాత్ముడు, సాక్షాత్తు దేవుడు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క మరి విధానముగా లోకానికి వచ్చి రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని పెట్టాడు, బలిదానమయ్యాడు, చివరికి మరణాన్ని ఓడించాడండి. ఈ బాధలన్నీ ఎందుకంట చరిత్రలో మరణమై భూలో భూమి కింద సమాధి చేయబడి, భూమి లోపల సమాధి చేయబడి కానీ లేకపోతే కాల్చబడి కానీ ఎవరైనా మరలా తిరిగి ప్రత్యక్షమయ్యాడు, మరణాన్ని ఓడించాడు అన్న రుజువులు ఉంటే డెఫినెట్గా తెలియచేయండి. అలాగైతే ఆ ఆ రుజువులను బట్టి అందరము పూజ చేసి ఒప్పుకుందాం. యేసు ప్రభువు తప్ప జీసస్ తప్ప మరణమును ఓడించిన వాడు ఎవరు లేరు, మరణాన్ని జయించిన వాడు ఎవరు లేరు, పాపాన్ని ఓడించిన వారు ఎవరు లేరు, పాతాళాన్ని ఓడించిన వారు ఎవరు లేరు. మరణమును, పాతాళమును, పాపమును ఓడించినది ప్రభువైన యేసు ప్రభు వారు ఒక్కడే. ఏమైనా ఒక్కడే. అన్యాయంగా, అక్రమంగా, తెలుసో తెలియక మూర్ఖపు మాటలు. కాబట్టి జాగ్రత్త. ఈ లోకం ఉంటుందనుకుంటున్నారేమో, ఏదో ఒక రోజున దేవుడు సృష్టికర్త మొత్తం ప్రజలందరికీ కూడా తీర్పు తీర్చబోతున్నాడు. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి నేను తీర్పు తీరుస్తాను. అల్పాయు నేనే, ఒమేగాయు నేనే, మొదటి వాడను, కడపటి వాడను, మృతుడై ఉన్నవాడను, మరలా బ్రతికిన వాడను. కాబట్టి ఆయన రెండవ రాకడ, ఆయన మూడవ రాకడలో భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము కొట్టుకుందరు, రొమ్ము రొమ్ము కొట్టుకునే పరిస్థితి వస్తుందని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనములో ముమ్మారు ప్రభు బయలుపరిచాడు. ఆయనను పొడిచిన వారు కూడా ఆయనను చూస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు ప్రజలకు అవసరం. కేవలం దేవుడు వస్తే దేవుడు ఇదేమైనా గొప్ప విధానమా వాదన చేయటానికి? దేవుడికి ఉండవలసిన లక్షణాలన్నీ, దేవునికి ఉండవలసినటువంటి అర్హతలన్నీ ప్రభువులో ఉన్నాయి, ఆయనలో ఉన్నాయి, ఆయనలో ఖచ్చితంగా ఉన్నాయి. ప్రభువు ఎన్నో అద్భుతాలు చేశారు ప్రభువారు. ఇక్కడ చూస్తుంటే సముద్రం మీద నడిచాడు, విధవరాలు కుమార్ని ఆయన బ్రతికించాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఎన్నెన్ని అద్భుతాలండి! అద్భుతాలు ఎంతో మంది ఎన్నో మంది ఈవేళ మారుతున్నారు. త్రాగుబోతులు, తిండిబోతులు, లేకపోతే తిండిబోతులు అంటే ఏంది, రకరకాల తిని తాగి భయంకరంగా మారి మరి మతోన్మాదులుగా, లేకపోతే లేకపోతే హింసకులుగా, శాడిస్టులుగా, దొంగలుగా, ద్రోహులుగా సమాజంలో, ఈ భారతదేశమే కాదు యావత్తు ప్రపంచంలో మూర్ఖత్వంగా జీవిస్తున్న వారు ఈ బైబిల్ బట్టి ఎంత మందో మార్పు చెందుతున్నారు. ఈ బైబిల్ అనేక మంది జీవితాలు మారుస్తుంది. ఇది మతము హెచ్చరిక కాదు, మనుషులను మార్పు చేస్తుంది. పాత మనిషిని కొత్త మనిషిగా చేస్తుంది, చీకటి మనిషిని వెలుగు సంబంధంగా చేస్తుంది, అజ్ఞానములో ఉన్నవానికి జ్ఞానము నేర్పుతుంది, జ్ఞానమును చూపిస్తుంది, మోక్షానికి మార్గము చూపిస్తుంది. కాబట్టి యోహాను సువార్త మరి పద్నాలుగు అధ్యాయం ఆరవ వచనములో ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడో తెలుసా? నేనే మార్గం, నేనే సత్యం, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఆయన జీవం గల దేవుడు. ఆయనలో జీవం ఉంది కాబట్టి కుళ్ళిపోయిన లాజరుని బ్రతికించగలిగాడు, విధవరాలు కుమారుని బ్రతికించగలిగాడు, నాయరు కుమార్తెని బ్రతికించాడు. అలా బ్రతికించడానికి ఎక్కడెక్కడికో వెళ్ళండి, అరణ్యానికి వెళ్ళండి, ఆకులు తెండి, చెట్లు తెండి, కొమ్మలు తెండి అని అడగలేదు. మాట మాత్రమే సెలవిచ్చాడు. విధవరాలు కుమారుడు చనిపోయి గుండె బ్రద్దలు కొట్టుకుని ఆ తల్లి ఏడుస్తూ ఉంటే ఆయన కనికరము గల దేవుడు కాబట్టి లూకా ఏడో అధ్యాయం చదవండి. అక్కడికి వచ్చి ఆమె యందు కనికరం పడి, చిన్నవాడా లే, అనగానే చనిపోయిన చిన్నవాడు లేచాడండి. ఏమైనా ఉంటే నిరూపణ చేస్తే ఆ ప్రకారంగా దేవుణ్ణి నమ్ముదాం, పర్వాలేదు. ఇటువంటి అద్భుతాలు, ఇటువంటి ఆశ్చర్యకార్యాలు, ఇటువంటి బలమైన కార్యాలు ఎక్కడైనా జరిగినట్లు ఉంటే నిజంగా మరణమును ఓడించిన దేవుడు కావాలి. ఆయనలో పాపము లేదు, కామ క్రోధ మద మత్సరములు లేనివాడు. దేవునిలో కామక్రోధ మద మత్సరాలు ఉండకూడదు. మనుషుల్లో కామక్రోధ మద మత్సరములు ఉంటాయి. అందుకనే మానవులు పెండ్లు చేసుకుంటారు, శరీర భోగాలు అనుభవిస్తారు, శరీర సుఖాలు అనుభవిస్తారు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవుడు. ఎప్పుడైనా మనుషులు సరిపోయేదే అరవైకి డెబ్బైకి ఎనభైకి ఏదో ఒక రోజున ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఎందుకు ఈ వాదాలు, ఎందుకు ఈ కొట్లాట, ఎందుకు ఈ విమర్శనలు? మన పోలికలోనే ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు వారు సాక్షాత్తు దేవుడు. యెషయా గ్రంథం ఇందాక మీకు చెప్పాను కదా, ఆరు పంతొమ్మిదిలో ఆయన బలవంతుడైన దేవుడని ప్రవచనము వ్రాయబడి ఉంది. చూసారా? అలాగనే నమ్మాలి. దేవుడని ఎక్కడ రాస్తుంది, దేవుడని ఎక్కడ రాస్తుందని అంటున్న వారికి ఈ వాక్యమే మీరు చదువుకోండి. ఆయన అక్కడ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. మన బ్రతుకులకు సమాధానము లేదు. పాపము చేత, అపరాధముల చేత, మోసముల చేత ఆ వ్యతిరేకంగా మనం ప్రవర్తించి మనుషులమైన మనమందరము పాపులమే. అసమాధానములో జీవిస్తున్నాం, చీకటిలో జీవిస్తున్నాం, అంధకారంలో జీవిస్తున్నాం. మార్గము లేని జీవితాలు మన జీవితాలకి సత్యమైన మార్గమును వెల్లడి చేశాడు దేవుడు. ఆయనలో సత్యముంది. సత్యము మిమ్మలను స్వాతంత్రులుగా చేయును అని చెప్పినప్పుడు అక్కడ ప్రభువారిని ఎదిరించారు. మేము ఎప్పుడో స్వాతంత్రులమని చెప్పారు. యోహాను సువార్త ఎనిమిదిలో ఉంటుంది, మీరు ఎక్కడ స్వాతంత్రులు? మా తండ్రి, మా పితరులు, మా తాత ఆయన అబ్రహాము స్వాతంత్రుడై మాకు స్వాతంత్ర్యం ఉన్నది అన్నప్పుడు మీరు అబ్రహాము పిల్లలైతే ఎక్కడుంది మీకు స్వాతంత్రం? పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. ఎవరంటే కానివ్వండి, ఏ మనిషినైనా ఎవరైనా పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. దేవుడు పాపమునకు దాసుడు కాదు. పాపాన్ని ఓడించేవాడు, పాపాన్ని విముక్తి చేసేవాడు, పాపానికి పరిహారం ఇచ్చేవాడు, పాప విముక్తి కలిగజేయవాడు దేవుడు. దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదు. ఆ వేద గ్రంథాలు చెప్తూ, అలా పురాణం కూడా బోధిస్తూ, బైబిల్ కూడా బోధిస్తూ మహానుభావుడు మరి సత్యం ఆయనకి తెల్లదేమో, ఆయన కూడా ప్రవక్తల యొక్క ప్రవచనాలు నమ్మిన ఆయనే. అలాంటప్పుడు యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనాన్ని ఎందుకు నమ్మకూడదు?
కానీ నేను చెప్తున్నది ఏంటంటే యుగ సంబంధమైన దేవత కొరింథీ నాలుగు నాలుగులో ఆ యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గురుడితనము. ఏదైతే గురుడితనములో ఉన్న వారికి వాక్యం తెలియదు, దైవ మర్మము తెలియదు, దైవ కార్యాలు తెలియవు. వారు చీకటిలో ఉండి ఆ సత్యమును తెలుసుకోలేకపోతున్నారు. ప్రభు మనందరికీ తోడై ఉండి ఆయన రాజ్యములో మనందరము అర్హులై ఉందుముగాక. మన పాపములను క్షమించునుగాక.